వాణిజ్య పన్నుల శాఖలో జీఎస్టీ రీఫండ్ కుంభకోణం దాదాపు వంద కోట్లకు చేరింది. అరెస్టు చేసిన ఐదుగురితో పాటు మరో ముగ్గురు అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోగా మరో ముగ్గురిపై చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అవినీతికి అడ్డాగా మారిన వాణిజ్య పన్నుల శాఖలో కొందరు అధికారుల అక్రమార్కులతో కుమ్మక్కై ప్రభుత్వ సొమ్మును దోచిపెట్టిన వైనం రోజుకొకటి బయటపడుతుండటంతో మరింత లోతైన పరిశీలనకు ఉన్నతాధికారులు సిద్ధమవుతున్నారు.
వాణిజ్య పన్నుల శాఖలో సంచలనం రేపిన బోధన్ నకిలీ చలానాల కుంభకోణం తర్వాత జీఎస్టీ రీఫండ్ల కుంభకోణమే అతిపెద్దది. భారాస హయాంలో వాణిజ్య పన్నుల శాఖపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కొందరు సిబ్బంది అక్రమార్కులతో కుమ్మక్కై ఆదాయానికి గండి కొట్టడమే కాకుండా ప్రభుత్వ సొమ్మును దాచిపెట్టిన విషయం బయటపడుతోంది. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక మీరట్ కేంద్ర జీఎస్టీ విభాగమైన డీజీజీఐ అధికారులు ఎలక్ట్రిక్ వాహనాల క్రయ విక్రయాలపై ఆయా సంస్థలు వేసిన ఇన్వాయిస్లపై అనుమానమొచ్చి రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖను అప్రమత్తం చేశారు. ఆ విషయంపై వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ టీకే శ్రీదేవి తీగలాగగా డొంక కదిలింది. తవ్వే కొద్దీ అక్రమాల బాగోతం వెలుగులోకొస్తోంది. ఇప్పటికే మూడు డివిజన్ల పరిధిలో ప్రాథమిక సమాచారం మేరకు దాదాపు వంద కోట్ల జీఎస్టీ రీఫండ్లో కుంభకోణం వెలుగులోకొచ్చింది. మరో పదకొండు డివిజన్ల పరిధిలో అనుమానాస్పద రీఫండ్ల పరిశీలన చేయాలని వాణిజ్య పన్నుల శాఖ యోచిస్తోంది. ఆ పరిశీలన పూర్తయితే ఎందరు సిబ్బంది అక్రమార్కులతో కుమ్మక్కై ప్రభుత్వ సొమ్మును దోచేశారో లెక్క తేరనుంది. జీఎస్టీ రిజిస్ట్రేషన్ తీసుకోవడం, తద్వారా వ్యాపార లావాదేవీలు చేసినట్లు కాగితాలపై ఇన్వాయిస్లు సృష్టించి నెట్వర్క్లో అప్లోడ్ చేస్తారు. ఎక్కువ శాతం జీఎస్టీ కలిగిన వస్తువుల్ని కొనుగోలు చేసినట్లు చూపి, తక్కువ జీఎస్టీ పరిధిలో వస్తువుల్ని విక్రయాలు చేసినట్లు చూపి ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వం నుంచి రీఫండ్ల కింద తీసేసుకుంటున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వాహనాలు, ఫేస్ పౌడర్, బ్యాటరీలు, స్క్రాప్ తదితరాలు వ్యాపారం చేసినట్లు చూపి ప్రభుత్వ సొమ్మును దాదాపు వంద కోట్లు జీఎస్టీ రీఫండ్లు తీసేసుకున్నట్లు వెలుగులోకొచ్చింది. ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి మూడు సంస్థలు కలిపి నలభై ఆరు కోట్లకు పైగా మొత్తాన్ని రీఫండ్ తీసుకున్నాయి. అందులో ఇప్పటికే వాణిజ్య పన్నుల శాఖ అధికారులు ఐదుగురు అరెస్టు కాగా నలుగురు బయటివారు ఉన్నట్లు తెలుస్తోంది. ఓ ట్యాక్స్ కన్సల్టెంట్ దేశవ్యాప్తంగా బోగస్ సంస్థలు తెరచి వ్యాపారం చేయకుండానే చేసినట్లు చూపి ప్రభుత్వ సొమ్ము దోచేసినట్లు వెలుగులోకొచ్చింది. ఆ కేసుకు సంబంధించి పోలీసులు మరింత లోతైన విచారణ కొనసాగిస్తున్నారు. సిమెంటు బస్తాలు కొనుగోలు చేసి ఆ స్థానంలో టాల్కం పౌడర్ విక్రయాలు చేసినట్లు చూపి పద్నాలుగు కోట్లకు పైగా మొత్తాన్ని జీఎస్టీ రీఫండ్ కింద తీసుకున్నారు. ఆ కేసులో సంబంధించి డీసీటీఓ సస్పెండ్ కాగా ఆ సంస్థ అధినేతను అరెస్టు చేశారు. మూడు బోగస్ సంస్థల్ని సృష్టించి తద్వారా వ్యాపారం చేసినట్లు చూపి ఇరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్ల మేర జీఎస్టీ రీఫండ్ తీసుకున్నట్లు మార్చిలో వెలుగులోకొచ్చింది. వెంటనే అందుకు సంబంధించిన రాజేష్ కుమార్ గుప్తాని అరెస్టు చేశారు. ఆ కుట్రలో ముగ్గురు అధికారుల పాత్ర ఉన్నట్లు ప్రాథమికంగా తేలింది. డిప్యూటీ కమిషనర్, ఇద్దరు సహాయ కమిషనర్లపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించినట్లు తెలుస్తోంది. ఆ ముగ్గురుపై చర్యలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే సస్పెండ్ చేయడంతో పాటు ఆ విషయంలో ఎలా ముందుకెళ్లాలనే అంశంపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఓ బ్యాటరీ స్క్రాప్ విక్రయాలు చేసినట్లు తప్పుడు ఇన్వాయిస్లు సృష్టించి జీఎస్టీఎన్లో అప్లోడ్ చేసినట్లు కేంద్ర జీఎస్టీ అధికారులు గుట్టు రట్టు చేయగా అసలు విషయం వెలుగులోకొచ్చింది. అందులో రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ అధికారి ఒకరు జోక్యం చేసుకోగా సీజీఎస్టీ అధికారులు రికవరీ చేసిన మొత్తంలో నాలుగు కోట్లు తిరిగి ఆ సంస్థకిచ్చారు. ఆ విషయం వాణిజ్య పన్నుల శాఖ అంతర్గత విచారణ పూర్తి కాగా సదరు అధికారిణిపై సస్పెన్షన్ వేటు పడింది. తవ్వే కొద్దీ జీఎస్టీ రీఫండ్ కుంభకోణాలు వెలుగులోకొస్తుండటంతో వాణిజ్య పన్నుల శాఖ అధికారుల్లో గుబులు రేపుతోంది. మరో పదకొండు డివిజన్ల పరిధిలో ఇచ్చిన జీఎస్టీ రీఫండ్లపై పరిశీలన చేస్తుండటంతో ఎందరు అక్రమార్కులున్నారు, ఎందరు ప్రభుత్వ ఆదాయాన్ని దోచుకున్నారో తేలనుంది.